ఇప్పుడు చెప్పమ్మా.
శుక్రవారం మంగళవారము అమావాస్య రోజు దేవుని ఫోటో శుభ్రం చేయకూడదు అంటారు కదా స్వామి. మన మనకి ఇష్టమైన దేవత శుక్రవారం రోజు ఉంటుంది కదా స్వామి, మరి ఎట్లా స్వామి?
ఆదివారం రోజు మాంసం తినొద్దని సూర్య సిద్ధాంతం చెప్తుంది. ఎవరు తినకుండా ఉన్నారమ్మా? ఇవన్నీ అపోహలు. భగవంతుడు మంగళవారం ఏదన్నా పూజ చేస్తే, మంగళవారం ఏ శుభకార్యం చేసినా, మంగళవారం ఏ శుభం జరిగినా అశుభం జరిగినా మారు ఓరుతుందంట. మళ్ళీ మంగళవారం ఏమి జరిగినా మారు ఓరుతుంది, మళ్ళీ ఏదైనా జరిగే సూచన. అది మంచి జరగని చెడు జరగని. నిత్యం భగవంతుని ధ్యానించే వాళ్లకు ఏ వారాలతో, తిథులతో, నక్షత్రాలతో, ముహూర్తాలతో సంబంధం లేదు. ఎప్పుడన్నా చేసుకోవచ్చు.
ఎప్పుడన్నా
నీకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు భగవంతుని పూజ చేసుకో. అది మన మనసుకు సంబంధించింది. కాకపోతే కొన్నింటిని మనం కోరి చేసేదాని లోపల కొన్ని నియమాలు వర్తిస్తాయి. ఏదైనా స్పెషల్గా మనం కోరి చేయవలసి వస్తే ఆ కోరికకు తగిన నియమాలు మనం పాటించాల్సి ఉంటుంది. మంగళవారం పూజ చేసుకోండి, శుక్రవారం పూజ చేసుకోండి, పున్నంకి అమాసకు కూడా పూజ చేసుకోండి, ఏకాదశి పంచమి ఏ తిథిలోనన్నా పూజ చేసుకోండి, ఏ విధమైన నియమాలు లేవు. మీ మనసు సత్యమైతే చాలు, మీ మనసు భగవంతునికి అర్పిస్తే చాలు. అదే శుభముహూర్తం, అదే శుభమైనటువంటి గడియ. ఏం అటువంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు.
సరే
కడిగితే మన ఇంట్లో లక్ష్యం పోతుందేమో, ఆ రోజు భగవంతుని కడిగితే మన ఇంట్లో పత్యంతా పోతుందేమో, మన ఇంట్లో ఉన్న లక్ష్మి అంతా బయటికి పోయి దళిద్రం వస్తుందేమో అని చాలామంది అంటుంటారు. నేను కూడా విన్నాను. అటువంటి అనుమానం ఏం పెట్టొద్దు. ఇంకొక బ్రహ్మ సత్యం నేను చెప్తాను. మంగళవారం శుక్రవారం గనక పూజా గదిని శుభ్రపరచకపోయినా, భగవంతుని శుభ్రపరచకుండా భగవంతుని పూజ చేయకపోయినా ఆ ఇంటికి యమదూతలు వస్తారు, యమకింకరులు వస్తారు, ఆ ఇంటికి గ్రహ బాధలు వస్తాయి, ఆ ఇంటికి పిశాచులు వస్తాయి, ఆ ఇంటికి దయ్యాలు వస్తాయి, ఆ ఇంటికి చేతబడులు వస్తాయి, ఆ ఇంటికి ఎన్నో క్షుద్ర ప్రయోగాలు వస్తాయి, ఆ ఇంట్లో మొత్తం భూతాలు దయ్యాలు భూతాల కొంప అవుతుంది. ఇది మంచిదే, అది మంచిదే.
అదే మంచిది.
అందుకే ఏమీ తెలియని మాట, ఏమీ తెలియని వాళ్ళ మాటలు వింటే ఉన్నదంతా అమ్ముకొని పోవాల్సి వస్తుందంట వెనకడికి పెద్దలు అంటుండ్రి. అటువంటి వాళ్ళ మాటలు వినొద్దు. మీరు మంగళవారం శుక్రవారం ఇంట్లో పూజ చేస్తేనే మీ ఇంటికి కళాకర్షణ పెరుగుతుంది, మాయముంత ముక్కబోదు. ఆడపిల్లలు యవ్వనవతులుగా ఉన్నప్పుడు కూడా ఏ దృష్టి దోషం పడదు, ఏ పీడ పిశాచులు తగలవు, ఎవరి కన్ను పడదు, ఎవరి ప్రయోగాలు ఇంటి మీదకి రావు. ఇంట్లో పది రూపాయలు తెచ్చిపెట్టినా శాంతిగా కూర్చుంటాయి, బరకత్ వస్తుంది, చంచలం ఉంటలేదు లక్ష్మి. మీరు మంగళవారం శుక్రవారం పూజ చేయకుండా ఉన్నారనుకోండి, తెచ్చుకం పది అయితే పోకం ఇరవై, ఏం చేస్తారు అప్పుడు? ఇటువంటి అపోహలు నమ్మొద్దు తల్లి, సరేనా? మీరు మంచిగా శుభ్రంగా పూజ చేసుకోండి. మీకు కావాలంటే నేను అమ్మవారికి చెప్పి సగం శక్తిని పంపుతాను ఇంటికి, అంతే కదా? కో రికమెండేషన్, రైట్. ఇంకెవరు?
స్వామి ఇది ఒక క్వశ్చన్.
మీకు రెండు క్వశ్చన్లు అయిపోయినాయి, ఇంకా క్యాన్సల్.
ఇది.
ఇంకెవరైనా తీసుకోండి.